యాక్సిడెంట్ అయిన తర్వాత తెచ్చారు. ఒక బ్యాటరీ లేదు, సామాన్లు మొత్తం. ఇక్కడ పోలీసు, రూరల్ పోలీసు ఆధ్వర్యంలో ఈ కారు కేసులో సీజ్ చేశారు. ఇప్పుడు రిలీజ్ చేసేసి మొత్తం ఇప్పేసి పోలీస్ స్టేషన్లోనే దొంగతనం. ఇది కావాలని చేసిన మొత్తం కక్ష అని. కారు పరిస్థితి ఇలాగుంది మొత్తం. ఆ రోజు ఎంత దారుణం జరిగి కారుని ఎంత నాశనం చేసి ఎంత గట్టిగా నాకు కొట్టిన కన్ను చెవి పోవడానికి కారణమైన ఇప్పటి వరకు పోలీసులు ఎటువంటి చర్యలు లేవు. కోర్టు ఆదేశాల మేరకు ఈరోజు కోర్టు రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత తీసి వైజాగ్ మ్యాంగో హ్యుందాయ్ షోరూమ్కి పట్టుకెళ్ళడం జరుగుతుందండి. దయచేసి ఇప్పటి వరకు నాకు న్యాయం లేదు, ఏటి జరగట్లేదు. నాకు న్యాయం జరిగేదాకా నేను ఈ పోరాటం చేస్తాను. ఈ కారు కూడా అక్కడ జరిగిన డ్యామేజ్ తక్కువైతే ప్రతి ఒక్క దగ్గర ఇంక వేరు వేరు దగ్గరలో ఇక్కడ కారు ఉంచిన దగ్గర ఆ తెచ్చి లేనిపోయిన దగ్గర లేనిపోయిన సమస్య కూడా అయిపోయింది. మొత్తం పాడు చేసేసారు, మొత్తం కారు పనికి రాకుండా చేసేసారు. దీని మీద చర్యలు తీసుకోవాలి.